నేడు మా తాడ్ బిలోలి గ్రామ పంచాయతీలో మా పాలక వర్గం సభ్యులు అయినటువంటి ఉప సర్పంచ్ గారు, మా వార్డు మెంబర్లు, మా సెక్రటరీ, మా సిబ్బందితోటి ఈరోజు మా గ్రామంలో మొన్న గ్రూప్ 3 రిజల్ట్ లోపల ఇద్దరు ఆణిముత్యాల లాంటి వాళ్ళు జాబులు సంపాదించడం జరిగింది. కాబట్టి మా యొక్క పాలకవర్గ సభ్యుల చేత ఈరోజు వారిని సన్మానించడం జరిగింది. మొదటి వ్యక్తి అయినటువంటి వెల్వల శివకుమార్ గారు గ్రూప్ 3 లోపల ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లోపల జూనియర్ అసిస్టెంట్గా కష్టపడ్డం నాకు తెలుసు, ఎంత కష్టపడితే ఒక జాబ్ వస్తుందో ఈ సమయం లోపల. కాబట్టి వారిని మనస్ఫూర్తిగా మేము సన్మానం చేసి అభినందించడం జరిగింది. మరొక అబ్బాయి అంబం నరేష్, అతను కూడా గ్రూప్ 3 లోపల హెల్త్ డిపార్ట్మెంట్ లోపల జాబ్ సాధించడం జరిగింది. ఆయనను కూడా మేము మా పాలకవర్గము, మా సిబ్బంది చేత ఘనంగా సన్మానించడం జరిగింది. ముఖ్యంగా నేను ఇలాంటి ఇద్దరే కాదు, ఈ తాడ్ బిలోలి గ్రామం లోపల ఎందరో ఉన్నారు. కాబట్టి ఈ ఇద్దరు మిగతా వారందరికీ కూడా ఆదర్శంగా అయిపోయి తలా అంటే ఒక్కొక్కరుగా ఆయన ఒక ఐదు ఆరుగురికి ఒక 10 మంది కన్నా కానీ జీవనోపాధి ఇప్పించి మా గ్రామాన్ని మంచి ఒక ఆదర్శమైన గ్రామంగా తీర్చిదిద్దుతారన్నటువంటిది ఒక ఆశయంతో నేను వ్యక్తపరుస్తున్నా. ఏది ఏమైనా నేడు గ్రామీణ ప్రాంతాల లోపల ఇలాంటి వాళ్ళని నేనే కాదు, మిగతా వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళ భవిష్యత్తుకు, ఆ కుటుంబాలకు మరియు ముందు ఉంటే బాగుంటుంది అనేటువంటిది ఆశిస్తూ, మరొక్కసారి వీళ్ళిద్దరికి కూడా మా పాలకవర్గము, మా గ్రామ పెద్దల తరఫున అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళని సన్మానించడం జరిగింది. వారు ఇంకా భవిష్యత్తు లోపల పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధించాలని నేను కోరుకుంటున్నాను.